స్త్రీ ఈవెంట్స్ అని చెప్పేసి మరి స్వప్న, సబిత మరియు శ్రీలత గారు ముగ్గురు లేడీస్ కలిసి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జిబిషన్లో ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన నగలు కానీ, చీరలు కానీ, లేకపోతే డ్రెస్ మెటీరియల్ కానీ, చేతితో అల్లిన బ్యాగ్స్ కానీ, ఇతరత్ర అన్నీ కూడా లేడీస్కి సంబంధించిన వస్తువులన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇది ఒక రోజు ఎగ్జిబిషన్ నడుస్తుంది. మరి స్త్రీలందరూ కూడా ముందుకు వచ్చేసి ఇటువంటి ఈవెంట్స్ పెట్టడం వల్ల ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ముఖ్యంగా స్త్రీలకందరికీ ఈజీగా వచ్చి వాళ్ళ వాళ్ళ కావాల్సిన అన్ని కొనుక్కునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలలో కూడా వ్యాపారం చేయాలని ఒక కాంక్ష, ఒక ఇది మొదలైతాయి. కాబట్టి ఇటువంటి ఈవెంట్స్ పెడుతున్న వాళ్ళందరినీ ముగ్గురిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ ఈవెంట్ సక్సెస్ఫుల్ కావాలి, మరిన్ని ఈవెంట్స్ పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.